నమస్తే అండి. అత్యంత ప్రాచీనమైన చాలా ప్రముఖమైన జగ్గంపేట ప్రభల తీర్థం చూపిస్తున్నానండి. చూడండి అసలు ఎంత జనమో. చక్కగా పదకొండు గ్రామాల నుంచి పదకొండు ప్రభలు ఒక్క చోటకి వస్తాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. ఒక్కొక్క ప్రభని నూట యాభై మంది, రెండు వందల మంది భక్తులు మోసుకు వస్తూ ఎటు దారిలో పొలాలు కనిపించినా నదిలో కూడా కౌశికి నదిని కూడా దాటుకుని వస్తారండి. చూడండి ఎంతరు చక్కగా వీడియోలు, ఫొటోస్ తీసుకుంటున్నారు. డ్రోన్ కెమెరాలు కూడా యూజ్ చేస్తున్నారండి. అసలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా దీనిని రాష్ట్ర పండుగగా గుర్తించిందండి. మోడీ గారు కూడా మన్ కీ బాత్లో జగ్గంపేట ప్రభల తీర్థం గురించి చెప్పి ఉన్నారు. ఎంతో ప్రాముఖ్యత కలిగినదండి. నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి ఈ తీర్థం జరుగుతుంది. రెండు కళ్ళు సరిపోవు. అసలు ఎంత బాగా మనుషులు మోసుకొస్తున్నారండి. టన్నుల కొలది బరువు ఉంటుంది అది. పొలాల్లో ఆ బురదలో ఎలా తీసుకొస్తున్నారో చూడండి. పూజారి గారు చక్కగా పరమశివుడికి చక్కగా నెమలి పింఛంతో విసనకర్రలా వీస్తున్నారండి. ధాన్యాన్ని, కొత్త ధాన్యాన్ని ఎలా గుత్తులు గుత్తులుగా కట్టి చక్కగా ఉంచారో చూడండి. ఆ ప్రభల తీర్థంలో ఆ ప్రభని మోయటం ఒక కళ అండి అక్కడ కుర్రకారికి. కనీసం మూడు లక్షల మంది చూస్తారండి దీనికి. జగ్గన్న తోట అంతా కిక్కిరిసిపోయి ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారో పొలం గట్ల మీద. పెద్ద ప్రభని ఒక దానిని తల్లి ప్రభ అంటారండి. కనుమ వాటిని చిన్న ప్రభలు అంటారండి. నదులు, కాలవలు, కౌశికి నదిని దాటి వస్తుందండి. ఆ కౌశికి నది దాటటం చూడటానికి చాలా బాగుంటుంది. అక్కడే టైం రెండు గంటల పైనే పడుతుంది. ఎంత ఆనందంగా, ఎంత కుర్రోళ్ళంతా ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారో స్వామిని తీసుకొచ్చి. ఏకాదశ రుద్రులు ఒకే చోటకి చేర్చటం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కనుమ రోజున దీన్ని చేస్తారు. సంక్రాంతికి ఎప్పుడన్నా ఈస్ట్ వెస్ట్ గోదావరికి వస్తే కనుక ఈ ప్రభల తీర్థం తప్పకుండా చూడండి. ఇంకెక్కడా ఇటువంటి కన్నుల పండగైన ఉత్సవం మనకి కనిపించదు. దేశ విదేశాల నుంచి కూడా ప్రభల తీర్థాన్ని చూడటానికి వస్తారండి ఇక్కడ తూర్పుగోదావరి ప్రజలు.
మన ప్రజల ప్రజలందరినీ మంచిగా ఉండాలని సమావే పదకొండు రుద్రులు కలిసి సమావేశమవుతారని ప్రజల విశ్వాసం అండి. ఎవరి చేను గుండా అది వస్తే ఆ ఊరు చక్కగా పంటలు పండుతాయని ప్రజలు నమ్ముతారు. ఎంతో ఆనందంగా చూస్తారు. అదంతా కనుమ పండగ రోజు జరుగుతుందండి. పూర్వకాలము ఎలాగా వచ్చిందో ప్రభని అలాగే తీసుకొస్తారు. ఇప్పుడు బ్రిడ్జిలు అవన్నీ ఏర్పాటు చేసినా పూర్వం పెద్దలు ఎలాగా కాలువగట్ల మేంచి నదుల్లోంచి పొలాల్లోంచి తీసుకొచ్చారో అదే విధానాన్ని ఇప్పుడు ప్రజలు కూడా పాటిస్తున్నారు. అబ్బబ్బా, ఎంతమందో ఎంతమందో కిక్కిరిసిపోయిందండి జగ్గన్న తోట. జగన్నాథ మహారాజు గారికి పెద్దాపురం రాజుగారండి ఆయన. ఆయనకి పరమశివుడు కనిపించి తనకి ప్రభల తీర్థం చెయ్యమని చెప్పినారట. ఆ మహారాజు గారు ఆయన తోటలో ఈ తీర్థాన్ని మొదట ప్రారంభించారని చెప్తారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తరతరాలుగా ఈ ఉత్సవం జరుగుతుంది. చూడండి అసలు నెమలి పించాలు ఎలా కట్టారో. దీన్ని ప్రకృతిలో దొరికే వస్తువులతోనే తయారు చేస్తారండి. తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, నార, అలాగే చేనేత వాటితో నేయించిన ఒక రకమైన థ్రెడ్, వీటిని ఉపయోగించి దానిని తయారు చేస్తారు. టన్నుల బరువు ఉంటుందంటండి అది. నూట యాభై మంది, రెండు వందల మంది కలిపి మోసుకొస్తారు. ఆ ప్రభని మోయటం అనేది జీవితకాలం కలండి అక్కడ ప్రజలకు. కోనసీమ వస్తే కనుక సంక్రాంతికి ప్రభల తీర్థాన్ని తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. పదకొండు దశ పదకొండు రుద్రులు ఒక్క చోట కనిపించి ప్రజలకు దర్శనమిస్తారు. అందరూ మొక్కులు తీర్చుకుంటారండి స్వామివారికి, తమ తమ మొక్కులు తీర్చుకుంటారు. చాలా ఆనందంగా జరుపుకునే పండగ ప్రభల తీర్థం జగ్గన్నపేట. మీరు తప్పకుండా చూడండి.